జై శ్రీరామ్ అండి. మొన్న ఒక వీడియో చేశాను, పిల్లల పెళ్ళిళ్ళ తర్వాత ఇబ్బంది పడుతున్న పెద్దవాళ్ళు అని చెప్పి. ఆ వీడియోకి చాలా విశేషమైన స్పందన వచ్చింది. అలాగే కోడళ్ళు నెగటివ్గా అప్పుడు అత్తగారిని పొగట్టమా, మమ్మల్ని వాళ్ళు పెట్టిన బాధల గురించి వీడియో చేయరా అంటే ఆల్రెడీ నేను చేయడం చాలా కోడళ్ళ గురించి అయిపోయింది. అది మీరు పాత వీడియోస్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. కోడళ్ళ గురించి ఎంత అత్తగారు టార్చర్లు పెట్టారో చెప్పాను. దాంట్లో ఒక సుధారాణి, రాణి, స్నేహ అనే ముగ్గురు సిస్టర్సు, అంటే వాళ్ళు వేరు వేరు వాళ్ళు ముగ్గురు వాళ్ళు కామెంట్ పెట్టారు, మేడం మా గురించి పేర్లు చెప్పి మరీ నాకు ఆ వీడియో చేసి పెట్టాలి అని. ఏంటమ్మా ఎందుకు ఆ వీడియో అంతంత రాశారు ఏంటి అని చెప్పి నేను కామెంట్ పెడితే అప్పుడు వాళ్ళు దానికి కామెంట్ పెట్టడం స్టార్ట్ చేశారు. ఏంటి అంటే బాధలు అనేవి అత్తగారే కాదు మేడం, పెళ్ళిళ్ళ తర్వాత పుట్టింటి వైపు నుంచి కూడా మాకు చాలా కష్టాలు వచ్చాయి. ఆ కష్టాలు ఎలాంటివి అంటే అసలు చెప్పటానికి లేదు. వాళ్ళ వల్ల నేను అత్తగారింట్లో చాలా అవమానాలు మాటలు పడాల్సి వస్తుంది మా అమ్మ నాన్న అన్నయ్యలు చేసిన పనులకి అని చెప్పి ఒక సోదరి స్నేహ అనే ఆవిడ కామెంట్ పెట్టారు. ఏం జరిగింది కుటుంబంలో అంటే, ఆడపిల్ల పెళ్లి చేసేటప్పుడేనండి మనం ఆ స్తోమతకి తగ్గవాళ్ళమా కాదా అని పేరెంట్స్ ఆలోచించుకోవాలి. వాళ్ళు మన పిల్లని చేసుకునేదాకా తీయగా మాట్లాడతారు, కబుర్లు చెప్తారు, ఇంకేముంది మన పిల్లంటే ఇష్టపడుతున్నారు కదా, రేపు కట్నం తక్కువైనా ఎక్కువైనా ఏం మాట్లాడట్లే అని మనం అనుకుంటాం. కానీ ఎవరి కోసం పిల్లనిచ్చిన తర్వాత ఎవరి కోసం తెచ్చి పెడతారు, ఎవరి కోసం చేస్తారని వాళ్ళ ఉద్దేశాలు అలా ఉన్నాయి. మనం ఇవ్వగలిగితేనే ఆ స్తోమతకు తగ్గ సంబంధానికి వెళ్ళాలి తప్ప, ఇవ్వలేనప్పుడు మన స్తోమతకి తగ్గట్టు ఇది ఓన్లీ మిడిల్ క్లాస్ వాళ్ళకే చేస్తున్నాను, దీంట్లో ఎవరికీ సంబంధం లేని విషయం. ఆ స్నేహ కోసం మనకి స్నో మనకి స్తోమత లేనప్పుడు అసలు అలాంటి సంబంధాలకి మనం వెళ్ళకూడదు. తీరా ఇచ్చిన తర్వాత ఆడపిల్లల్ని వాళ్ళు అత్తగారు వైపు వాళ్ళు మీ నాన్న దేనికి పనికిరాని వాడు, మీ అన్నయ్యలు మనకు కట్నం ఇవ్వలేని వాళ్ళు అని చెప్పి సూటిపోట్ల మాటలు అంటుంటే ఆ పిల్లలు రోజు తినే తిండి కూడా మాకు సహించట్లేదు మేడం అని చెప్పి కామెంట్ పెట్టింది. అంటే మన పిల్లలు పెళ్ళిళ్ళు చేసేది మనము పిల్లలు సంతోషంగా ఉండటానిక, అవతల మనుషుల దగ్గరికి వెళ్ళి మనం చులకనగా మాట్లాడుకోవడానిక? ఇక్కడ నాకు ఇంకోటి అర్థం కాలేదు, చులకనగా మాట్లాడుతున్న అత్తగారు వైపు వాళ్ళు తప్ప, లేకపోతే ఇంత కట్నము పదిహేను లక్షల కట్నం మాట్లాడుకుని పది లక్షల రూపాయలే కట్నం, ఐదు లక్షల రూపాయలు బంగారం ఇచ్చారట, ఐదు లక్షలు క్యాష్ ఇచ్చారు, ఇంకో ఐదు లక్షల రూపాయలు పెళ్ళైన తర్వాత ఇస్తామండి అన్నట్టు. ఇప్పుడు అమ్మాయి పెళ్ళయి ఎనిమిది సంవత్సరాలు అయింది, ఇంతవరకు తల్లిదండ్రులు ఇవ్వకపోగా దాని గురించి దాటేస్తున్నారట. పెళ్ళైపోయిందిగా, మీ పెద్ద మీ తోడుకోళ్ళు మాత్రం ఏం తీసుకొచ్చిందే, నీ అత్తగారే నిన్ను సాధిస్తుంది అని చెప్పి ఈ అమ్మాయికి లేనిపోయినవి తల్లిదండ్రులు వచ్చినప్పుడు నచ్చజెప్పి పంపించేస్తున్నారు. నా పరిస్థితి ఎటు కానిదైపోయిందండి. హస్బెండ్ ఏమో నీకోసమని చెప్పి నేను అప్పులు తెచ్చుకున్నాను, లోన్లు పెట్టుకున్నాను, అప్పుడు ఇప్పుడు ఆ లోన్లు ఎలా తీర్చుకుంటాం మనం?
పెళ్లి కోసం అని చెప్పి లోన్లు పెట్టాను, వాళ్ళ తర్వాత ఇస్తారని, ఇప్పుడు ఎలా చేయాలి అని అడిగా అడిగట హస్బెండ్. నేను ఇంత అవమానం పడింది నా పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడూ లేదు మేడం. కేవలం పుట్టింటి వాళ్ళు ఆ డబ్బులు ఇవ్వకపోగా నేను వెళ్ళి మాట్లాడితే చాలా చులకనగా మాట్లాడుతున్నారు, మీ అత్తగారు వాళ్ళకే బుద్ధి లేదు, వాళ్ళ వల్లే నీకు ఇట్లా అవుతుంది అని చెప్పి మాట్లాడుతున్నారు మేడం. ఏం చేయమంటారు నా పరిస్థితి, మీరు సలహా ఇవ్వండి అని చెప్తాం. ఇంకో అమ్మాయి ఏం చెప్పిందో తెలుసా అండి? తల్లిదండ్రులు బంగారం పెట్టి అన్నీ చేసి లాంఛనాలు ఇచ్చి పెళ్లి పెళ్లి చేసి గ్రాండ్గా అత్తగారింటికి పంపించారు. దీంట్లో సమస్య ఉంటే అసలు మనం చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది ఈ సుధారాణి గురించి? కానీ అన్న గృహప్రవేశానికి అని చెప్పి తీసుకెళ్ళిన వాళ్ళు అమ్మాయిని, అమ్మాయి వేసుకొచ్చిన బంగారం అంతా తీసుకుని మీ అన్నయ్య అప్పుల పాలయ్యాడు, గృహప్రవేశం చేసుకుంటున్నాడు, లోన్లు కట్టుకోవాలి, బోళ్ళంతా అప్పులైపోయినాయి, ఇల్లు కట్టి నీ బంగారం ఇవ్వు, వాడికి చీటీ డబ్బులు రాగానే నీకు ఇడిపించేస్తానని ఫంక్షన్కి వెళ్ళిన పిల్లని ఆడపిల్ల మెడలోంచి బంగారాలు తీసేసుకుని ఆ బంగారం ఈ అమ్మాయి భర్తకి తెలియకుండా వాళ్ళు తాకట్టు పెట్టుకున్నారు. ఈ అమ్మాయి అత్తగారి వాళ్ళకి కానీ భర్తకు కానీ తెలియకుండా తాకట్టు పెట్టుకున్నారు. ఈ అమ్మాయి కూడా అన్నయ్య కష్టపడుతున్నాడు, పాపం వాడు ఇబ్బందుల్లో ఉన్నాడని చెప్పి వాడికి ఏదన్నా చీటీ రాగానే ఇచ్చేస్తాడు కదా అని చెప్పి ఇచ్చేసింది. ఇచ్చిన తర్వాత ఆరు నెలలు తిరగకుండా ఈ అమ్మాయి ఫాదర్ చనిపోయాడు. తర్వాత మంచంలో పెరాలసిస్ వచ్చి తల్లి మంచంలో ఉంది. ఈరోజు బంగారం విడిపించి ఇవ్వరా అన్నయ్య, పది లక్షలకి బంగారం పెట్టుకున్నావు, నా బంగారం నాకు ఇవ్వరా అంటే, నాకు చెప్పి ఇచ్చావా నువ్వేమన్నా, అమ్మా నాన్నకి ఇచ్చుకున్నావు, నన్ను అడుగుతావేంటి అని అడిగట్టండి అన్నయ్య. నా పరిస్థితి నేను నా నా సొల్యూషన్ ఏంటి మేడం, ఇప్పుడు నాకు ఏంటి పరిష్కారం దీనికి అని అడుగుతోంది అమ్మాయి. చెప్పండి, ఒక ఆడపిల్లని పం గృహప్రవేశానికి రమ్మని చెప్పి నీ నీ అన్నయ్య ఇబ్బంది పడుతున్నాడు బంగారం తీసుకుని, ఇప్పుడు ఆ బంగారం తాకట్టు పెట్టుకుని తండ్రి వెళ్ళిపోయాడు, తల్లి పెరాలసిస్తో మంచంలో ఉంది, అన్నగారేమో నాన్నే నాతో మాట్లాడ మాకు, నీకేదన్నా ఉంటే నువ్వు విడిపించుకునే దగ్గర ఉంటే నా దగ్గర అయితే ఏమీ లేవు అని చెప్పి చెప్తున్నాడు మేడం, నా పరిస్థితి ఏంటి అని అడుగుతుంది. ఏం చెప్తామండి మనం దీనికి అసలు? పుట్టింటి వాళ్ళు చేసే పనులకి అత్తగారి వైపు చేస్తేనేమో మనం పోలీస్ స్టేషన్ల దాకా వెళ్ళిపోతున్నాం, కేసులు పెడుతున్నాం, జైల్లో వేయిస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. మరి పుట్టింటి వాళ్ళు చేసే పనులకి మనం ఏం చేయాలి? ఏం చేస్తే పరిష్కారం అవుతుంది? అదైపోయింది. ఇంకో ఆవిడ రాణి, నాకు నిడువ నీళ్ళు లేదు మేడం, చిన్న మధ్యతరగతి అతనికి ఇచ్చారు, మా అమ్మ వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళే, చిన్న ఉద్యోగస్తుడు బుద్ధిమంతుడు అని చెప్పారు, అత్తగారి వైపు నుంచి నాకు ఏ ప్రాబ్లమ్స్ లేవు, మా అన్నయ్య వాళ్ళకి ఆస్తులు పంచడం కోసం అని చెప్పి మా నాన్న మా అమ్మ నా మీద ఒత్తిడి తెచ్చి పండగకి వెళ్ళినప్పుడల్లా ఆస్తి పేపర్ల మీద సంతకాలు పెట్టు, నీకు వాటా లేదని పెట్టు అని అడుగుతున్నారు. నేను ఆస్తి లేని దాన్నే కదా మేడం, కోడలికి ఆస్తి అంతా కట్టబెడుతున్నారు మీరు, నేను మీ ఇంట్లో పెరిగిన పిల్లే కదమ్మా, నాకు ఒక ఎకరమో రెండు ఎకరాల పొలం ఇవ్వచ్చు కదమ్మా అని అడిగాను మేడం. దేనికి ఇస్తాం వెళ్ళిపోయిన ఆడపిల్లకి అని చెప్పి మా నాన్న మా అమ్మ అడ్డం తిరుగుతున్నారు మేడం. ఇది చూసి మా వదినలు కూడా నేనేదో డబ్బు మనిషిని అని చెప్పి నన్ను చులకనగా చూస్తున్నారు, దీనికి సమాధానం ఏంటి మేడం అని అడిగారు.
ఈ మూడిటికి ఎవరికి దగ్గర ఆన్సర్లు ఉన్నాయండి? చెప్పండి. అదే అత్తగారి దగ్గర అయితే వెళ్ళిపో, బయట మొగుడిని తీసుకుని బయటికి వెళ్ళిపోమని చెప్పి సమాధానం చెప్పచ్చు. ఆడపడుచుతో ప పట్టలేదంటే దాని ఫోనే ఎత్తమాకు, దాన్ని ఇంటికి రానిమ్మాకు అని చెప్పచ్చు. మరితో పట్టలేదంటే వాళ్ళు మీరు విడివిడిగా ఉండండి అని చెప్పచ్చు. అత్తగారు ముసలిదైపోయి సాధిస్తుంది ఎనభై ఏళ్ల వయసులో అయినా సరే దాన్ని గెంటేసేయండి బయటికి, ఓల్డ్ ఏజ్ హోమ్లో పడేయండి అని చెప్పి అలా చెప్పచ్చు. మరి పుట్టింటి నుంచి ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ పుట్టింటి వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా ఈ ఆడపిల్ల జీవితాలతో ఆడుకుంటూ ఇంకా చాలామంది చాలా మెసేజ్లు పెట్టారు, పుట్టింటి నుంచి ఇలా జరిగింది అలా జరిగింది. ఆడపిల్లలకి ఆస్తి ఇవ్వకుండా ఉన్న పుట్టింటి వాళ్ళని ఏం చేయాలంటారు మీరు చెప్పండి? ఏం చేస్తే వాళ్ళ ఇది అవుతుంది? అప్పుడు ఒకటే సలహా అండి, మీ మదర్ ఒంటి మీద ఏదైతే బంగారం ఉందో మీ మదర్కి చెప్పి శుభ్రంగా బంగారం తీసుకుని వెళ్ళిపోమ్మా అని చెప్పి ఈ సుధారానికి ఎవరైతే బంగారం బ్యాంకులో పెట్టారో ఆ అమ్మాయికి మనం చెప్పటం కంటే చేయగలిగింది కూడా ఏమీ లేదు. లేదంటే బాబాయిల్ని పెదనాన్నని పిలిపించుకుని మీటింగ్ పెట్టుకుని చూసుకోవాలి. ఆస్తులు ఉంటే ఆడపిల్లలు సంతకాలు పెట్టకుండా ఉంటే చచ్చినట్టు దారికి వస్తారు. ఇంకోళ్ళు చూసారా ఒత్తిడి తెస్తున్నాం దారికంటే, మరి ఆడపిల్లగా పుట్టినప్పుడు ఈ రోజుల్లో ఉన్న ఖర్చులు ఈ రోజుల్లో ఉన్న పరిస్థితులను బట్టి వాటాలు ఇవ్వకుండా జరుగుతాయంటారా? ఉన్నవాళ్ళు ఎలాగో పంచుతూనే ఉన్నారు ఆడపిల్లలకి, అవి ఇస్తున్నారు ఇవి ఇస్తున్నారు, బెంజ్ కారు కొనిస్తున్నారు, అడి కారు కొనిస్తున్నారు, పెళ్ళిళ్ళప్పుడు చేస్తున్నారు. మిడిల్ క్లాస్ లైఫ్ అమ్మాయి కూడా ఏమీ లేకుండా లీడ్ చేస్తున్నప్పుడు కనీసం అమ్మ ఈ సంతకం పెట్టు, ఈ ఐదు లక్షలు తీసుకో, పది లక్షలు తీసుకో, నీకు ఏదైనా ఉంచుకొని తల్లిదండ్రులు బతికుండంగానే ఇస్తే ఆ అమ్మాయి కూడా ఆనందపడుతుంది కదా. ఊరంతా ఆడపిల్లలు సంతకాలు పెట్టట్లేదు, ఆస్తి తీసేసుకుంటున్నారని ప్రచారాలు. ఇలాంటి తల్లిదండ్రులను కూడా ఏం చేయాలంటారు మీరు? మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వాళ్ళకు ఒక చక్కటి పరిష్కారం ఇద్దాం. నెక్స్ట్ వీడియోలో వాళ్ళకి మనందరం కలిసి మంచి పరిష్కారం వెతికి ఇలా చేసుకోండి అని చెప్దాం. ఓకేనా? ఓకే, బాయ్ అండి.